నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్యమైన పండుగల్లో దీపావళి పండుగ ఒకటి. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా అందరూ సరదాగా జరుపుకునే పండుగ ఈ దీపావళి పండుగ. దీపావళి పండుగ కాంతి, శ్రేయస్సు, శుభశక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఇంటిలో, ప్రాంగణాలలో దీపాలను వెలిగిస్తారు. అసలు దీపావళి అంటేనే దీపాల వరుస అని అర్థం. అటువంటి దీపావళి రోజున వెలిగించే దీపాలు చీకటిని పాలద్రోలడమే కాదు, సానుకూల శక్తిని, లక్ష్మీదేవి ఆశీర్వాదాలను కూడా సూచిస్తాయి. దీపాల పండుగ దీపావళిని చీకటిపై కాంతి విజయాన్ని, ఇంటిలో ఆనందం, శ్రేయస్సును తీసుకురావడానికి జరుపుకుంటారు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు, దీపాలను వెలిగిస్తారు. అయితే చాలా మందికి దీపాలు వెలిగించడం వెనుక చాలా సందేహాలు ఉంటాయి. అయితే గతంలో వెలిగించిన పాత మట్టి ప్రమిదలను మళ్లీ ఉపయోగించడం శుభప్రదమా, లేదా దీపావళి రోజున పూజలో ఉపయోగించిన వాటిలో తిరిగి వెలిగించడం శుభప్రదమా కాదా అని చాలా మంది ఆలోచిస్తారు. ఈ రోజు పాత ప్రమిదలను ఉపయోగించవచ్చా లేదా తెలుసుకుందాం. మట్టి ప్రమిదలను సాధారణంగా ఒకసారి మాత్రమే ఉపయోగించడం శుభప్రదంగా భావిస్తారు. పూజలో ఉపయోగించిన తర్వాత మట్టి ప్రమిదలను తిరిగి ఉపయోగించకూడదు. దీపావళి ప్రధాన పూజలో ఉపయోగించే పాత మట్టి ప్రమిదలను ఉపయోగించడం అశుభకరమని చెబుతున్నారు పండితులు. వీటిని పూజలో ఉపయోగించడం వలన ఇవి ప్రతికూల శక్తిని గ్రహిస్తాయని నమ్ముతారు. కనుక వాటిని తిరిగి ఉపయోగించకూడదు. ధనత్రయోదశి లేదా నరక చతుర్దశి రోజున రాత్రి యముని కోసం వెలిగించే దీపాన్ని పాత ప్రమిదని ఉపయోగించవచ్చు. యమదీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించాలి. ఈ దీపం యముడికి అంకితం చేయబడింది. కుటుంబాన్ని అకాల మరణం నుంచి రక్షించమని కోరుతూ ఈ దీపాన్ని వెలిగిస్తారు. పూజ గదిలో ఇంట్లో ఇత్తడి, వెండి లేదా ఇతర లోహపు దీపాలను ఉపయోగిస్తారు. వాటిని దీపావళి రోజున ఉపయోగించాలనుకుంటే పూర్తిగా శుభ్రం చేసి అగ్నితో తిరిగి శుద్ధి చేసిన తర్వాత తిరిగి ఉపయోగించాలి. దీపావళి అయినా లేదా మరే ఇతర పూజ, శుభకార్యం వంటి సందర్భమైనా పగిలిన ప్రమిదలో దీపం వెలిగించడం చాలా అశుభకరమని భావిస్తారు. ఇలా చేయడం వలన ఆర్థిక నష్టం, ప్రతికూలత ఏర్పడుతుందని నమ్ముతారు.
దీపావళి పూజ తర్వాత మట్టి ప్రమిదలను నదిలో నిమజ్జనం చేయండి లేదా వాటిని రావి చెట్టు కింద ఉంచండి. మీరు వాటిని పారవేయడానికి ఇష్టపడకపోతే వాటిని ఇంటి అలంకరణ లేదా కళాత్మక ప్రయోజనాల కోసం ఉపయోగించవచ్చు. చూశారుగా దీపావళి రోజున ఎలాంటి ప్రమిదలలో దీపాలు వెలిగించాలో. అందరూ సుఖ సంతోషాలతో ఉండడం కోసం ఈ దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించి అమ్మ కృపకు పాత్రులవుదాం.